GHMC పరిధిలో ఒక కొత్త సమస్య అధికారులను వెంటాడడం జరుగుతుంది. ఒక దుర్ఘటన అంటే రామంతాపూర్లో ఒక సంఘటన నేపథ్యంలో శ్రీకృష్ణుడికి సంబంధించిన ర్యాలీని తీసిన సందర్భంలో ఆ ర్యాలీకి సంబంధించిన రథం ఏదైతే ఉందో విద్యుత్ తీగలకు తగలడం వల్ల దాదాపుగా 6 చనిపోయిన సంఘటన మనందరికీ తెలిసింది. ఇందులో భాగంగానే ఎస్పీడీసీఎల్ మేల్కొని ఇట్లాంటి వైర్లు కేబుల్స్ ఎక్కడైతే ఉండడం జరిగిందో, internet optic fibre optics cable కావచ్చు, ఇంటర్నెట్ డిష్ కి సంబంధించిన కేబుల్స్ అన్నిటి కూడా మొత్తంగా డిప్యూటీ సీఎం ఆ శాఖకి మంత్రిగా ఉన్నారు కాబట్టి ఆయన ఇన్స్ట్రక్షన్స్ తోటి ఎస్పీడీసీఎల్ కి సంబంధించిన ఎండి ముషరఫ్ అలీ నేపథ్యంలో వాళ్ళందరూ కూడా వీటిని తీసేయాలని చెప్పిన నేపథ్యంలో హైదరాబాద్ నగరంలో ఎక్కడెక్కడైతే ఫైబర్ ఆప్టిక్స్ కేబుల్స్ నెట్ కి సంబంధించడం జరిగింది మొత్తంగా ఎక్కడ పడితే అక్కడ తీసివేయడం జరిగింది. ఎక్కడ చూసినా సరే గత 2 నెలలుగా ఏ కార్నర్లో చూసినా సరే గుట్టలు గుట్టలుగా వాటికి పేరుకపోయిన పరిస్థితి మనం చూసుకోవడం జరుగుతుంది. ఇప్పటికే ఇంటర్నెట్ రాక లబోదిబోమంటున్నారు చాలా మంది కూడా. ఆ కంపెనీలు కూడా ఇప్పటికీ దాన్ని రెక్టిఫై చేసిన పాపన కూడా పోలేదు. సో మనం దీనంతా ఒక పక్కన పెడితే ఈ కేబుల్ అన్ని మరి ఏం చేస్తున్నారు అనేది ఇప్పుడు ప్రధానమైన సమస్య. ఆ కేబుల్స్ అన్నిటి కూడా అక్కడ తీసి అక్కడ పడేస్తున్నారు. అక్కడ తీయడం వరకే ఎస్పీడీసీఎల్ బాధ్యత, దాన్ని తీసుకెళ్ళి ఎక్కడో ఒక దగ్గర వేస్తారు. మరి ఆ డంప్ అంతా ఎక్కడికి వెళ్ళాలి? వెళ్ళాల్సింది జిహెచ్ఎంసీకి సంబంధించిన డంపింగ్ యార్డ్, jawahar nagar dumping యార్డ్కి వెళ్ళాలి. మరి ఇదంతా కూడా ప్రమాదకరమైన ఈ కేబుల్స్ కు సంబంధించి అక్కడ దుండిగా ఏదైతే jawahar nagar dumping యార్డ్ లో ఏం జరుగుతుంది, తడి చెత్తను పొడి చెత్తను వేరు చేసి ఒక దాంట్లో కాంపోస్ట్ కావచ్చు, ఒక దాంట్లో విద్యుత్తును తయారు చేయడానికి ఉపయోగించడం జరుగుతుంది. మరి ఈ కేబుల్ తోటి ఏం చేస్తారు? ప్లాస్టిక్ వ్యర్థాలకు సంబంధించి అక్కడ వ్యర్థాలు ఉంటే మాత్రం దాన్ని రీసైకిల్ చేసిన తర్వాత వాటిని రోడ్డు కావచ్చు దేనికైనా కానీ డంపింగ్ యార్డ్లో యూజ్ చేయడం జరుగుతుంది. కానీ ఈ కేబుల్స్ వల్ల చాలా హానికరమైన కేబుల్స్. దీనికి సంబంధించి ప్రస్తుతం దానికే ఆ వైరును తీసుకున్నప్పుడు పైన ఉన్న రబ్బరును వేరు చేయాల్సిన అవసరం ఉంటుంది. అలాగే లోపల ఉన్న తీగలు ఏవైతే ఉండడం జరుగుతుందో వాటిని కూడా రెండూ కూడా వేరు చేయాల్సిన అవసరం. మనం ఫస్ట్ ఆ కేబుల్ ఎంతెంత పెద్దగా ఉంటుందో మనందరికీ తెలిసిందే. వాటన్నిటి కూడా విడగొట్టాలి అని అంటే మాత్రం చాలా శ్రమతో కూడుకున్న అంశం కాబట్టి. కానీ ఇప్పుడు ఉన్న ఈ కుప్పలన్నీ తీసుకువెళ్ళి jawahar nagar dumping యార్డ్లో వేయడం జరుగుతుంది. వాటిని మరి అక్కడ విద్యుత్ కేంద్రంలో అక్కడ మండిస్తే ఎంత పొల్యూషన్ అనేది, సో చాలా పొల్యూషన్ అనేది కూడా రావడం జరుగుతుంది. ఏదైతే వీటిని మండించడం వల్ల ఈ ప్లాస్టిక్ సంబంధించి ఆ ప్లాస్టిక్ వ్యర్థాలన్నిటి కూడా రోడ్డుకు యూజ్ చేస్తారు కాబట్టి ఆ రోడ్లో వెళ్ళిన తర్వాత కూడా ఆ మట్టి అంతా కూడా మలినమైపోవడం, అంటే కాలుష్యకారకమైపోతుంది. గాలిలోకి వెళ్ళినా పాయిజనస్ అవుతుంది. ఎందుకంటే దీంట్లో ఈ కేబుల్ కు సంబంధించిన దాంట్లో హానికరమైన మూలకాలు ఉన్నాయని కూడా చెప్తున్న నేపథ్యం కనబడుతుంది. కాబట్టి ఈ కేబుల్ అనేటి ఇప్పుడు డంపింగ్ యార్డ్ లో వేయడం వల్ల చాలా సమస్యలు వచ్చి పడడం జరుగుతుంది. ఎస్పీడీసీఎల్ అక్కడ కట్ చేసి అక్కడ పడేశారు. మరి దీన్ని తీసుకెళ్లాల్సిన బల్దియా మరి దాన్ని శాస్త్రీయ పద్ధతిలో వాటిని అన్నిటి కూడా రీసైకిల్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వైర్లకు సంబంధించి దాని నుంచి ఫైబర్ ఆప్టిక్స్ నుంచి తీసిన వైర్లు అనేవి కూడా దుండిగల్లో ఉన్న హానికరమైన సంబంధించిన దాన్ని అంతా రీసైకిల్ చేస్తారు కాబట్టి అక్కడికి పంపించాల్సిన అవసరం ఉంటుంది. పైన ఉన్న ప్లాస్టిక్ ఏదైతే రబ్బర్ ఏదైతే ఉందో జరిగిందో దాన్ని jawahar nagar dumping యార్డ్ లో మిగతా ప్రాసెస్ కి ఉపయోగించడం జరుగుతుంది. మొత్తంగా ఇది ఒక ప్రధానమైన సమస్యగా ఉండడం జరిగింది. హైదరాబాద్ నగరంలో ఈ కేబుల్స్ అన్ని కట్ చేయడం వల్ల ఎంత కాలుష్యం అనేది వెదజల్లడమే కావచ్చు, ఇదంతా కూడా తీసుకెళ్లి ఆ jawahar nagar dumping yard లో చెత్తతో పాటు వేయడం వల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి ఉంది. ఇప్పటికి మాత్రం బల్దియా అధికారులు మాత్రం మొద్దు నిద్రలో ఉండడం జరిగింది. అటు ఎస్పీడీసీఎల్ కట్ చేసుకుంటూ పోతున్నారు. వీరు మాత్రం దాన్ని ఏం చేయాలనేది శాస్త్రీయ పద్ధతిలో మాత్రం అటు ప్రభుత్వం కావచ్చు, ఇటు అధికారులు మాత్రం దాన్ని పట్టించుకున్న పాపాన పోలేదని కూడా తెలిసిన సందర్భం కనబడుతుంది. సో ఇప్పటికైనా సరే పర్యావరణవేత్తలు కావచ్చు, మిగతా దీనికి సంబంధించి మేల్కోవాల్సిన అవసరం ఉంది. ఇట్లాంటి కేబుల్స్ అన్ని తీసుకెళ్లి అక్కడ ఇప్పటికే jawahar nagar dumping yard వల్ల చుట్టుపక్కల ఉన్న దమ్మాయిగూడ కావచ్చు, నాగారం లాంటి ప్రజలందరూ కూడా చాలా తీవ్రమైన రోగాల బారిన పడ్డారు, ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. సో ఈ సమయంలో ఇట్లాంటి పరిస్థితుల్లో అక్కడ ఈ ఫైబర్ ఆప్టిక్ కేబుల్ ను అన్నిటి కూడా అక్కడ పడేయడం వల్ల, దాన్ని మండించడం వల్ల ఇంకా ఆ ప్రాంతం అంతా కూడా గాలి అంతా కూడా విషతుల్యమైపోయే అవకాశం ఉంది. కాబట్టి దీనిపైన వెంటనే రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, అలాగే GHMC అధికారులు మేల్కొని దీన్ని శాస్త్రీయమైన పద్ధతుల్లో దాన్ని ఏ విధంగా చేయాలో చూసుకుంటే బాగుంటుంది అనేది కూడా పర్యావరణవేత్తలు చెప్తున్న నేపథ్యం కనబడుతుంది.